ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు పేరట వందనాలు. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరు బాగున్నారా? మీ అందరి గురించి ప్రార్థన చేస్తూ వస్తున్నాము. మీరు ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇతరులకు కూడా తెలియచేయండి. ఈరోజు మనము సుఖం కంటే శ్రమే మేలు. ఈరోజు వాక్యంలో నుంచి హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 25వ వచనంలో, కొద్ది కాలము పాపంలోని సుఖం అనుభవించడం బదులు దేవుని ప్రజలతో హింసలు అనుభవించడం మంచిదని తలంచాడు. మోషే అండి ఇది. ఇక్కడ మోషే గురించి రాయబడినది. మోషే మనం చూసుకున్నట్లయితే ఐగుప్తు రాజు ఫరో హెబ్రీయులు మగపిల్లలందరినీ చంపమని ఆజ్ఞాపించినప్పుడు మోషే తల్లి అతనిని ఒక బుట్టలో పెట్టి నైలు నదిలో పడివేసింది. ఫరో కుమార్తె ఆ బిడ్డను చూసి దయతలచి తన సొంత కొడుకులాగా పెంచుకుంది. అలా మోషే రాజభవనంలో పెరిగాడు. చూడండి, ఇతను మోషే రాజభవనంలో పెరిగాడు, ఫరో కుమార్తె పెంచుకుంది, సొంత కుమారులాగా పెంచుకుంది. కానీ అతను చూసినట్టయితే కొద్ది కాలము పాపంలోని సుఖాలు అనుభవించడం బదులు దేవుని ప్రజలతో హింసలు అనుభవించడం మంచిదని తలంచాడు. ఇప్పుడు మనం ఉదాహరణ చూసుకున్నట్లయితే, మనం ఎప్పుడైనా చిన్న బేబీ, పుట్టిన బేబీ చూసినట్లయితే, ఎప్పుడైనా మీరు చూడండి, పుట్టిన బేబీ పుట్టంగానే నవ్వడు, పుట్టంగానే ఏడుస్తాడు. అంటే మీకు ఇక్కడ ఏమర్థమైంది అంటే, డాక్టర్లు కూడా ఎప్పుడైనా కానీ పుట్టంగానే ఏడవాలంటారు. అంటే పుట్టిన బిడ్డ ఏడవాలి, నవ్వడం కాదు, ఏడవాలి. అంటే ఈ లోకంలో మనం ఎంటర్ అయిపోయాం కాబట్టి, ఈ లోకంలో మనం ఉన్నాం కాబట్టి సుఖం కంటే శ్రమే మేలు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు గురించి మనం చూసుకున్నట్లయితే, ఆయన గురించి మనం చూసుకున్నట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6 నుంచి 8వ వచనం చూసుకున్నట్లయితే, ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడే ఉండి దేవునితో సమానంగా ఉండుటకు విడిచిపెట్టకూడదనే భాగ్యం ఎంచుకొనలేదు. కానీ 7వ వచనం, మనిషిని పోలిక పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తను తను రిక్తునిగా చేసుకునేను. చూడండి, ఎంత గొప్ప దేవుడు అండి యేసు ప్రభు. ఆయన పరలోక మహిమను వదులుకొని రిక్తుకునిగా చేసుకొని మన కొరకు ఈ భూమి మీదకి ఆయన వచ్చినట్లు మనం చూస్తున్నాం. 8వ వచనం చూసినట్టు, మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, ఆయన శిలువ మరణం పొందినంతగా విధేయత చూపినట్లు తను తను తగ్గించుకునేను. ఇక్కడ చూడండి, పరలోక మహిమ వదులుకొని మనందరి కొరకు ఆయన తగ్గించుకొని ఈ లోకానికి వచ్చినట్లు మనం చూస్తాము. ఇక్కడ మనకి ఏం అర్థమవుతుంది?
సుఖం కంటే శ్రమే మేలు. యేసుక్రీస్తు ప్రభు మనందరి కొరకు ఆయన సిలువ మాన మీద శ్రమ అనుభవించి చనిపోయాడు. మనకు మోక్షాన్ని అనుభవించాడు, మోక్షాన్ని ఇచ్చాడు. కాబట్టి మనం చూసుకున్నట్లయితే సుఖం కంటే శ్రమే మేలు. మనము అప్పుడప్పుడు డాక్టర్స్ చెప్తుంటారు, మనము తినేసేసి పండుకోకూడదు అంటారు, కొంతమంది వాకింగ్ చేయాలంటారు, కొంతమంది డాక్టర్స్ మార్నింగ్ వాకింగ్ మంచిదంటారు, చెమట వచ్చే వరకు నడవాలంటారు. కాబట్టి ఇక్కడ మనకి అర్థమేమైంది, హాయిగా భోజనం చేసేసి పండుకుంటే మన బాడీ అనేది చాలా లావ్ అయిపోద్దండి, దేనికి పనికి రాకుండా పోతుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే శ్రమ అనుభవించాలి. శ్రమ అనుభవిస్తే మనం మంచి ఆరోగ్యంగా ఉంటాం. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే పౌలు గురించి మనం చూసుకుంటాము. పౌలు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పౌలు గురించి మనం చూసుకున్నట్లయితే పౌలు 1 కొరింథీ 8వ అధ్యాయము 13వ వచనంలో చూసినట్లయితే, మరియు మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనాను పని చేయనొల్లక ఎడల వాడు భోజనం చేయకూడదని మీకు ఆజ్ఞాపించి తిని కదా అంటున్నాడు. పౌలు గురించి, పౌలు ఎంతో కష్టపడ్డాడు అండి. ఆయన పార్ట్ టైంగా గుడారాలు కుట్టినట్టు కూడా మనం చూస్తాము. అది కూడా ఒకసారి చూసినట్లయితే దేవుడి వాక్యంలో నుంచి ఆయన పార్ట్ టైంగా జాబ్ చేసినట్లు కూడా మనం చూస్తామండి. ఒక వాక్యం చదువుతాము. 1 కొరింథీ రాసిన పత్రిక 15వ అధ్యాయము 10వ వచనంలో, అయినను నేనేమైనాను అది దేవుని కృపలనే అయినాను, మరియు నాకు అనుగ్రహింపబడిన ఆయన కృప నిష్ఫలము కాలేదు, కానీ వారందరికంటే నేను ఎక్కువగా ప్రయాసపడితే నేను కాదు, నాకు తోడైన దేవుని కృపే. చూడండి, నా పౌలు గారు బైబిల్లో అనేకమైన పుస్తకాలను రాసినట్లు మనం చూస్తాము. ప్రయాసపడింది ఆయన కాదు, దేవుడే ప్రయాసపెట్టాడు. కాబట్టి కష్టము, శ్రమ ఎంతో ఆయన దుఃఖము అనుభవించాడండి పౌలు. ఆయన సుఖం కంటే శ్రమే మేలని ఎంచుకున్నాడు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మనం కూడా సుఖం కంటే శ్రమే మేలని మనము ఎక్కువ ప్రయాసపడాలి. దేవుడు వాక్యం నుంచి మనం చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభువే మన కొరకు ఈ లోకానికి ఆయన పరలోక మహిమను వదులుకొని ఈ లోకానికి వచ్చినట్లు మనం చూస్తాము. అదేవిధంగా మనం కూడా శ్రమే మనకు ఆయుధంగా మనం చూసుకోవాలి. శ్రమే. అదేవిధంగా ప్రెగ్నెన్సీస్ ఉన్న లేడీస్ డాక్టర్స్ చెప్తారు, ఎక్కువ వాకింగ్ చేయండి, కష్టపడండి, లేయండి, కూర్చోండి అంటారు. కూర్చోమని ఎప్పుడు తినేసి పనుకోమని చెప్పలేదు డాక్టర్స్. ప్రెగ్నెన్సీ లేడీస్ని ఎప్పుడు కూడా కష్టపడవాలంటారు, వాకింగ్ చేయమంటారు, ఎక్సర్సైజ్ చేయమంటారు. అదేవిధంగా మనం చూసినట్లయితే ఇక్కడ మనకి ఏం అర్థమవుతుంది? సుఖం కంటే శ్రమే మేలు. దేవుడి వాక్యం దీవించిన గాక. ఆమేన్.